ఆ, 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 ఓ, ఓ, ఆ, ఆ, ఓ, ఓ, ఆహాహాహా, హాయ్.
రాస్కెల్, వాడు నన్నే టార్గెట్ చేశాడు. చూద్దాం.
ఒరే మధు, నీ లక్ బాగున్నట్టుందిరా. అమ్మాయి నీ వంక చూస్తుంది, పడిపోయిందేమోరా బాబు. ఏమందంరా, భలే ఉందరా.
వేస్ట్ ఫెలో, మన పని ఏదో మనం చేసుకుందాం.
మన గురించి ఆలోచిస్తున్నట్టుంది, ఆల్మోస్ట్ పడిపోయినట్టే. హాయ్.
ఇంకా టైం ఉంది కదా, సరదాగా వాడితో గేమ్ ఆడుకుందాం. ఏ నన్నా?
ఒరే నవ్వేసిందిరా బాబోయ్, ఈ టెన్షన్ తట్టుకోలేకపోతున్నా. అమ్మో, సిగ్నల్ ఓకేరా బాబు. ఏంటి నన్నేనా? ఓ పిలిచేసిందిరా బాబు. చెల్లియ చెల్లియ ఓ చెల్లి. అబ్బా ఈ ఏంట్రా ఈ టైంలో తగిలేసింది, మేనేజ్ చేయాలా? ఓ లా. ఓ బాబీ. హాయ్, నా పేరు మధు.
హాయ్, నా పేరు Rekha.
Nice to meet you.
Nice to meet you.
Rekha గారు, వారం నుంచి మీరు పార్కుకి రావడం నేను చూస్తున్నాను.
మేము దిల్సుఖ్నగర్ నుంచి ఈ మధ్యనే ఈ కాలనీలో షిఫ్ట్ అయ్యామండి.
ఓ యా, రోజు మీరు పార్క్ వచ్చాకే నేను పార్క్ వస్తున్నాను. మీరు గమనించారా? నేను మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నాను, మీరు నోటీస్ చేశారా?
నన్నే కాదండి, మీరు రోజు ఈ పార్క్ వచ్చి అమ్మాయిలందరినీ చూస్తున్నారు, అది కూడా నోటీస్ చేసా. Don't worry అండి, యూత్ అన్నాక ఆ మాత్రం ఉంటుందిలేండి.
It's okay అండి, మీరు చాలా బాగా అర్థం చేసుకున్నారు.
ఎక్స్క్యూజ్ మీ సార్, మీ దగ్గర ఏమైనా కీస్ ఉన్నాయా?
కీయా? తాళమా? దేనికండి?
అదేం లేదు, ఈ పార్కులో ఎక్కడైనా పరేసుకుంటారేమో అని గుర్తు చేద్దామని.
నా కీ నా దగ్గరే ఉందండి.
మీరు చూడ్డానికి చాలా అందంగా ఉన్నారండి.
<laughs> చాలా thanks అండి, మీరు కూడా చాలా హ్యాండ్సమ్గా ఉన్నారండి.
Thanks అండి బాబు.
అయ్యయ్యో, ఎక్కడికి వెళ్తున్నారు? నేను నచ్చలేదా ఏంటి?
ఓ వావ్, ఉషా అమ్మా,
వచ్చారా? Thanks God.
అందమైన అమ్మాయిల దగ్గరికి ఉట్టి చేతులతో రాకూడదు కదా. Take it.
Thank you అండి.
పువ్వులన్నా మీలాంటి అందమైన అమ్మాయిలన్నా నాకు చాలా ఇష్టమండి.
ఓ, మిమ్మల్ని చూడగానే నేను అదే అనుకున్నానండి.
అదా? అదంటే ఏంటండి?
అదే మీకు పువ్వులంటే చాలా ఇష్టమని.
ఓహో,
మధుగారు, తాళాలు ఉన్నాయా అండి?
తాళాలా? తాళాలు ఎందుకండి?
ఏం లేదు, మీరు ఇందాక పరిగెత్తారు కదా, ఎక్కడైనా పడిపోయిందేమో అని గుర్తు చేశాను అంతే.
ఉన్నాయండి బాబు, ఉన్నాయి ఉన్నాయి. ఈ తాళాలు గొడవేట్రా బాబు. మేడం ఒక మాట, మీరు నాకు పూర్తిగా నచ్చారు, నేను మీకు నచ్చాను లేదో నాకు చెప్పాలి.
నాకు ఊహ తెలిసిన తర్వాత నాకు నచ్చిన మొగాడివి మీరేనండి.
ఈ మధ్యలో మీకెవరు నచ్చలేదా?
అంటే?
అదేనండి, అందమైన అమ్మాయిలు అన్న తర్వాత చాలామంది ట్రై చేస్తుంటారు కదా.
లేదండి, మీరే అని చెప్తున్నాను కదా.
ఓకేనండి మేడం, మిమ్మల్ని అడగడం మర్చిపోయాను, మీకు కారుగాని ఉందండి?
2 కార్లు ఉన్నాయండి.
రెండు.
మరి మీకు ఎన్ని బిల్డింగ్లు ఉన్నాయండి?
నాకు 3 బిల్డింగ్లు ఉన్నాయండి.
హో, రిచ్ అన్నమాట.
ఓ, మేము రిచ్చేనండి, కాకపోతే సింపుల్గా ఉండడానికి ట్రై చేస్తామండి. ఈ షర్ట్ కాస్ట్ ఎంత ఉంటుందో చెప్పండి చూద్దాం.
It's a branded, at least 20,000 ఉండొచ్చండి.
No no no, only 140 rupees.
అవునా?
మనం కోటిలు కొన్నట్టు తెలియదు అనుకోండి సొక్క, ఓన్లీ 50 రూపీసే. చూడండి రేఖ గారు, డబ్బుంది కదని బంగారాన్ని అన్నం చేసుకుని తినలేం కదండి.
నిజమేనండి, కరెక్టే అండి. సింపుల్సిటీ నాకు చాలా నచ్చేసిందండి. ఒకసారి తాళాలున్నాయేమో చెక్ చేసుకోండి.
ఉన్నాయండి బాబు, ఉన్నాయండి బాబు. ఈ తాళాలు ఇగోండి, తాళాలు గోలేటండి బాబు.
ఓకే ఓకే అండి, it's all right అండి, మీరు లోపల పెట్టుకోండి. మధు గారు, if the don't mind, మీరు లవ్ వర్కే చేస్తారా లేదా ఇంకా ఎక్స్టెన్షన్స్ ఏమైనా చేస్తారా?
ఎక్స్టెన్షన్ అంటే ఏంటండి?
అదేం లేదండి, కొంతమంది లవ్ దాకా వచ్చి ఆగిపోతారు, ఇంకొంతమంది పెళ్లి దాకా తీసుకెళ్తారు. That is extensions అంతే.
రేఖ గారు, నేను లవ్ దగ్గర ఆపానండి, లవ్ నుంచి పెళ్లి దాకా, పెళ్లి నుంచి పెళ్లి దాకా తీసుకెళ్తానండి.
ఓ, అక్కడికి వెళ్ళి ఆపేస్తారండి?
ఆపనండి, ఇంకా పైకి తీసుకెళ్తానండి.
పోలా అదిరిపోలా.
గుండెల్లో కూడా పెట్టుకుంటానండి.
ఓ, it's all right.
మధు గారు, ఈ అందం శాశ్వతం కాదండి.
చెప్పండి.
ఇప్పుడు ఏజ్లో ఉన్నా కాబట్టి అందంగా ఉండొచ్చు, ఈ ఏజ్ తగ్గాక ఈ అందం లేకపోవచ్చు. అప్పుడు కూడా మీరు నన్ను ప్రేమిస్తారా?
ఎంత మాట అన్నారండి రేఖ గారు. లవ్ అంటే ఏమనుకున్నారు? Love is something, love is great, love is god అండి. Love is so much, love is too much.
It's all right. మీకు సామెత వస్తేనే చెప్పండి. మీ లవ్లో ఉన్న గాఢత నాకు అర్థమైంది.
Hi.
So మనం త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నాం అనమాట.
యా, ఇదేంట్రా నాయనా, చెయ్యి ఏంటి ఇలా ఊపేస్తుంది? దీనికైనా జబ్బు ఉందని కొమ్మ తీసి. అమ్మో అమ్మో అమ్మో, అయ్యి బాబోయ్, ఏంటి ఇలా పడిపోయిందేంటి? అమ్మో అమ్మో, దీనికి ఏదో మోర్చున్నట్టుంది. అయ్యి బాబోయ్, అమ్మో ఏమైంది వీడికి? ఇప్పుడు దాకా బాగానే ఉంది కదా. పార్కులో ఎవరు లేరు కదా. అమ్మో ఏదైనా అయితే మన మీదకి వస్తుంది. అమ్మ బాబోయ్, అయ్యి బాబోయ్, ఎవరు చూడలేదు కదా. జంప్ మనం ఎక్కడి నుంచి. అమ్మ బాబోయ్,
బ్లడీ ఫూల్, లవ్ అంట.
అమ్మో ఆవిడికి ఫిట్సా? అందుకు నేను అనుకుంటా నా బండి కిసు 4 సార్లు అడిగింది.
యూజ్లెస్ ఫెలో, లవ్ అన్నాడు, ఎక్కడికో తీసుకెళ్ళిపోతా అన్నాడు, ప్రాణం ఇచ్చేస్తా అన్నాడు. జస్ట్ నేను ఫిట్స్ వచ్చినట్టు నటిస్తేనే జంప్ అయిపోయాడు. ఇలాంటోళ్ళు ఉన్నారు ప్రేమికులు. వీళ్ళంతా గ్లామర్ చూసి పడేవాళ్ళే అంతా. నిజమైన ప్రేమికులు ఎవ్వరు లేరు. అందాన్ని చూసే ప్రేమిస్తారు.